మీడియా మిత్రులందరికీ నమస్కారం. అగ్రిగోల్డ్ కంపెనీ మోసానికి బలైన ముప్పై రెండు లక్షల మంది ఎనిమిది రాష్ట్రాలకు చెందిన పేదలు, మధ్యతరగతి వారు, రిటైర్డ్ అయిన ఉద్యోగులు, అత్యంత చేతి వృత్తుల మీద పేదలుగా బతికేవారు, రోజు పది, ఇరవై, యాభై, వంద చొప్పున డిపాజిట్ చేసుకున్నటువంటి వారికి అగ్రిగోల్డ్ కంపెనీ షటగోపురం పెట్టింది. రేపు వచ్చే జనవరికి ఈ మోసం జరిగి పదేళ్లు నిండుతున్నాయి. అగ్రిగోల్డ్ యాజమాన్యం మాత్రం వందల కోట్లని దాచుకొని బినామీ పేర్లతో దర్జాగా బతుకుతున్నారు. బాధితులు మాత్రం వైద్యం చేయించుకోలేక, పిల్లలు పెళ్ళిళ్ళు చేయించుకో చేయలేక, చదువులు కొనసాగించలేక అష్ట కష్టాలు పడుతున్నారు. ఈ విషయం వెలుగులోకి వచ్చినప్పుడు అప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ ఉంది. మధ్యలో పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ గవర్నమెంట్ ఉంది. మళ్ళా ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. మా పోరాటం రేపు జనవరికి పదేళ్ళు అవుతూ ఉంది. గత నెల ఇరవై ఎనిమిది విజయవాడలో నూతనంగా ఏర్పడిన ప్రభుత్వానికి మహావిజ్ఞాపన దీక్ష ద్వారా ఏడు అంశాలతో మెమోరాండం ఇచ్చాం. ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు, హోంమంత్రి గారు వీటిని పరిశీలిస్తున్నామని చెప్పారు. దాదాపు శాసనసభ్యులందరికీ స్థానికంగా అగ్రిగోల్డ్ బాధితులు వెళ్ళి మెమోరాండాలు ఇచ్చి మా మాట అసెంబ్లీలో మాట్లాడమని అడిగారు. ఒక్క ఎమ్మెల్యే కూడా మన జరిగిన శాసనసభ సమావేశంలో ఈ అంశం ప్రస్తావించాల. ఒక కెఎస్ లక్ష్మణరావు గారు శాసన మండలిలో ఈ అంశాన్ని ప్రస్తావించగలిగారు, పీడిఎఫ్ ఎమ్మెల్సీ. కానీ మనం వారానికి ఒకళ్ళు ఆత్మహత్యలో, అసహజ మరణాలు బాధితుల్లో చూస్తున్నాం. అందుకని రాబోయే ఆరు మాసాల్లో ఈ సమస్యకి శాశ్వత పరిష్కారం చూపాలని ఈ అనకాపల్లి నుండి మరోసారి ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
నెంబర్ టూ, ఐదున్నర వేల కోట్లు డబ్బులు ఇవ్వగా మిగిలిన ఇరవై రెండు లక్షల మంది బాధితులు ఎనిమిది రాష్ట్రాలకు సంబంధించిన అంశం కాబట్టి ప్రత్యేక న్యాయస్థానాన్ని అగ్రిగోల్డ్ అంశం మేరకే ఏర్పాటు చేసి త్వరితగతిన లీగల్ సమస్యలకు పరిష్కారం చూపమని కోరుతున్నాం. దాచుకున్న దొంగతనంగా దాచిన ఆస్తుల్ని అటాచ్మెంట్ చేసి అబ్సల్యూట్ చేసి వాటిని కూడా ఆక్షన్ పెట్టి అమ్మాలని కోరుతున్నాం. ఈ కీలకమైన అంశాలతో పాటు ఏడు అంశాలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. మరొక బాధితుడు చనిపోకుండా చూడమని కోరుతున్నాం. దీనికి అన్ని జిల్లాల్లో సదస్సులు పెడుతున్నాం. ప్రభుత్వాన్ని సానుకూలంగా మేము ఒత్తిడి తీసుకొస్తున్నాం. మరి అలాంటి కమిటీని వేసి సత్వర పరిష్కారానికి చర్యలు తీసుకుంటూ నిన్న అసెంబ్లీలో ఒక ప్రకటన వస్తుందని ఎదురు చూసాం. అలాంటి ప్రకటన ముఖ్యమంత్రి గారి నుండి కానీ హోంమంత్రి గారి నుండి కానీ నిన్న జరిగిన శాసన సమా సభ సమావేశాల్లో రాలేదు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని ఈ సమస్య మీద విస్పష్టమైన ప్రకటన చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలా ప్రభుత్వం ముందుకు రాకపోతే మేము తిరిగి ఆందోళన బాట పట్టాల్సి వస్తుందని తెలియజేస్తున్నాం.